ఇంట్లో ఒక ముద్ద చపాతీ పిండి మిగిలిందని పడేస్తున్నారా? సో ఇక నుంచి అలా పడేయకండి. అలా పడేసే వాళ్ళు ఒకసారి ఈ వీడియో చూడండి. ఇంకా జన్మలో ఎప్పుడు చపాతీ పిండి పడేయరు. సో అల్టిమేట్ టేస్ట్ తోటి ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీతో వస్తున్నాను. ఒక్కసారి ఇలా ఈ ప్రాసెస్లో చేశారు అంటే పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. అంత టేస్టీగా ఉంటాయి. బయట కొనే నూడిల్స్ పాస్తాలు ఎంత టేస్టీగా ఉంటాయో అంతకంటే ఇంట్లో చేసుకున్న ఈ గోధుమ పిండి ఇన్స్టాంట్ పాస్తా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుండిద్ది. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మిగిలిన చపాతీ ఉండిద్ది కదా, చపాతీ పిండి, సో దాన్ని ఒకటి తీసుకోండి. ఒక ముద్ద అయితే ఇద్దరికి ఈజీగా వచ్చిద్దనమాట. సో నాకైతే ఇక్కడ ఇది మిగిలింది, చపాతీ చేయగా మిగిలింది ఈ ముద్ద. సో ఇదేంటంటే మనము పూరీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా ఉండాలన్నమాట. హ్యాండ్ పెట్టినా స్పూన్ పెట్టినా స్టిక్కీగా ఉండకూడదు, అంటుకోకూడదు అనమాట. సో అలా ఉండాలి పిండి. అలా ఉంటేనే ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా. సో ఇప్పుడు ఏంటంటే ఆ పిండిలో నుంచి కొంచెం ఒక ఉండ, చిన్న ఉండ ఇలా తీసుకొని నేను చూపిస్తున్నట్టు ఇలా స్ప్రెడ్ చేసుకోండి, స్టిక్ షేప్లో అనమాట. ఇలా చేసుకున్న తర్వాత పిండి మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. నాకైతే ఆ పిండి మొత్తం ఒక ముద్ద కాబట్టి, ఒక చపాతీ పిండి మిగిలింది కాబట్టి దాంతోనే మీకు చూపిస్తున్నాను. లేదు ఈ రెసిపీ మాకు బాగా నచ్చింది మేము చేసుకుంటాము అనుకుంటే మీరు కొంచెం పిండి కలుపుకొని చేసుకోవచ్చు అనమాట. సేమ్ చపాతీ పిండి పూరి పిండి ఎలా చేసుకుంటారో అలానే చేసుకోవాలి, సారీ అలానే కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా స్టిక్గా చేసుకున్నాం కదా, ఒక స్టిక్ లాగా. ఇప్పుడు వాటిని ఇలా మీడియం పీసెస్గా కట్ చేసుకోవాలి. మనం ఏంటంటే చిన్న చిన్న ఉండలుగా చేసుకోవచ్చు, బట్ ఏంటంటే కొన్ని ఏమో పెద్దగా వస్తాయి, కొన్ని ఏమో చిన్నగా వస్తాయి అన్నమాట పీసులు. సో అందుకనే ఇలా స్టిక్ లాగా చేసుకొని మనకి ఇలా కట్ చేసుకున్నామంటే సేమ్ వస్తాయన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఓ పక్క తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్క తీసుకున్న తర్వాత మన ఇంట్లో పోర్క్ స్పూన్ ఉండిద్ది కదా, దానికి ఆయిల్ అప్లై చేసి ఆ పోర్క్ స్పూన్కి ఈ పిండి అంతా ఇలా చూపిస్తున్నట్టు స్ప్రెడ్ చేయండి స్పూన్ మొత్తానికి. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి స్పూన్ మొత్తానికి. ఇప్పుడు ఏంటంటే పైనుంచి ఇలా క్లోజ్ చేసుకుంటూ రావాలి. సో చూసారు కదా, ఇలా వస్తాయన్నమాట షేప్ అంతా. సో మిగతావన్నీ సేమ్ ఇందాక ఎలా చూపించానో అలానే చేసుకోవాలి. ఒక నాలుగైదు చేసుకున్న తర్వాత మళ్ళీ ఆ స్పూన్కి కొంచెం ఆయిల్ అప్లై చేయండి, ఎందుకంటే పిండి అంటుకొని పోయిద్ది. సో అందుకని నాలుగైదు చేసుకున్న తర్వాత ఆయిల్ అప్లై చేసుకొని మళ్ళీ అదే ప్రాసెస్లో చేసుకోండి. సో మిగతావన్నీ ఇవన్నీ ఒకే ప్రాసెస్లో అనమాట. ఇలానే చేసుకున్న తర్వాత ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. చూసారు కదా, బయట మనకి పాస్తా ఎలా ఉండిద్దో అలాంటి షేప్లోనే వస్తాయన్నమాట ఇవి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఫైనల్గా అయితే ఇవి రెడీ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. గ్యాస్ మీద ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పెట్టుకోవాలి. గిన్నెకి సగానికి వాటర్ పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. అవి కాగేలోపు ఇప్పుడు ఏంటంటే మనం వాటిల్లోకి వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, క్యాబేజ్, క్యాప్సికమ్, ఆనియన్స్, క్యారెట్ ఉంటే క్యారెట్ ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఏంటంటే బాగా మరుగుతుంటాయి వాటర్. అప్పుడు ఏంటంటే ఇవి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి పాస్తా, వాటిని ఇలా వేడి వేడి వాటర్లో వేస్తే ఒక జస్ట్ ఫైవ్ సెవెన్ మినిట్స్ బాగా కుక్ చేసుకుంటే సరిపోయిద్ది అనమాట.
వాటిని.
ఇదంతా మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్లో కానీ కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయితే సెవెన్ మినిట్స్, హై ఫ్లేమ్ అయితే ఫైవ్ మినిట్స్లో కుక్ అయిపోతాయి అన్నమాట. ఈ రెసిపీ చాలా అంటే చాలా సింపుల్. మనకి టాలెంట్ ఉండాలి కానీ ఏదో ఒక బుర్రలో నుంచి ఒక ఐడియా వస్తూనే ఉండిద్ది. సో ఇలా చూసారు కదా, ఫైనల్గా ఇలా అయితే బాగా కుక్ అయ్యాయి. నాకైతే ఫైవ్ మినిట్స్ పట్టింది, నేను హై ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాను కాబట్టి. ఇలా కుక్ అయిన వాటిని తీసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వాటిని ఏంటంటే ఐస్ వాటర్లో జస్ట్ అలా వేసి ఇలా తీసేసి మళ్ళీ వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఈలోపు ఏంటంటే గ్యాస్ మీద ఒక సాస్ ప్యాన్ పెట్టుకొని అందులో జస్ట్ వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ ఒకసారి పచ్చివాసన పోయేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్ పచ్చివాసన పోయి కొంచెం మీడియంగా ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్, పచ్చిమిర్చి, క్యాబేజీ ఇవన్నీ వేసి ఇవి కూడా అంతే హై ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. లో ఫ్లేము, మీడియం ఫ్లేమ్ కాదు. టోటల్గా ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా మీడియంగా బాగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు కొంచెం టూ టేబుల్ స్పూను టమాటా సాస్ వేసుకోవాలి. అంతే, ఇంకే సాసెస్ అవసరం లేదు. కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోయిద్ది. ధనియా పౌడర్ కూడా అవసరం లేదు. ఇన్ కేస్ మీకు ఇష్టమైతే ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు వీటిని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. సాస్ మొత్తం ఆనియన్స్కి మనం వేసిన వెజిటేబుల్స్ మొత్తానికి బాగా కలవాలి. అలా కలిసిన తర్వాత ఇప్పుడు కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ అనమాట. నాకు ఇక్కడ హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ సరిపోయిద్ది. సో ఇప్పుడు ఏంటంటే కొంచెం వాటర్, మరి ఎక్కువ కూడా కాదు, just one table spoon water సరిపోయిద్ది. అలా వేసిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా గోధుమ పిండి పాస్తా, సో the వాటిని వేసి హై ఫ్లేమ్లో జస్ట్ టూ మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి. టూ మినిట్స్ అడుగు మాడకుండా హై ఫ్లేమ్లోనే ఇలా ట్యాప్ చేస్తూ ఉండాలన్నమాట. టూ మినిట్స్ మాడిపోకుండా ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసి వేసుకోవడమే. ఇష్టం ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ లేదంటే కొత్తిమీర ఈ రెంటిల్లో ఏదైనా చల్లుకోవచ్చు. ఇష్టం లేకపోతే అలానే సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి పిల్లలకి కానీ పెద్దలకు కానీ టేస్ట్ చేశారు అంటే ఇంకా డైలీ అదే అడుగుతారు, నాది గ్యారంటీ. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి. పిల్లలు పెద్దలు సాయంత్రం పూట ఏదైనా వెరైటీగా అడిగారు అంటే కంపల్సరీగా ఇలా చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు చేసి పిల్లలకి పెట్టండి, వాళ్ళే అంటారు డైలీ ఇదే చేయమని, అంత టేస్టీగా ఉండిద్ది. సో ఇక నుంచి గోధుమ పిండి మిగిలితే పడేయకుండా ఇలా చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. వీడియో కనుక నచ్చితే Please like and share, subscribe. ఇంకెందుకు లేటు, ఈరోజు ఈ రెసిపీని ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళకి పెట్టండి. వాళ్ళు ఏమన్నారు, మీ ఫీడ్బ్యాక్ నాకు కింద కామెంట్ చేయండి.